Welcome to Purna Farms Agriculture. Funds, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ ఎద్దుల market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే ధరలు అయితే చూద్దాం మార్కెట్లో.
ఐదు వందలు తక్కువ ముప్పై వేలు.
ఎద్దుల బేరం అయిపోయినట్టు, కోడెల బేరం
ఆడ ఎవరితోనైనా మన వాళ్ళతోనే తెస్తాం కానీ ఊక మట్టం కూడా ఊక మట్టం కూడా ఎద్దుల పట్టి పట్టు. ఇప్పుడు మంచి తీయాలి కదా.
కొన్నారా? ఎంత
గౌడు కాదు, ఆడగట్టే ఎద్దులను ఆడగట్టే.
ఇవి? ఎవరు కొన్నారు?
ఇప్పుడు నువ్వేం పట్టుకపోతున్నా?
ఈయన కొన్నాడా? ఒకటి ముప్పైకి కొన్నారట, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఎంత పోయినా విజయ్?
ముప్పై వేలు.
ఒకటి ముప్పై. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళ కోడలు, వన్ లాక్ థర్టీ థౌజండ్ అట ఫ్రెండ్స్.
ఒక్క వెయ్యి తక్కువ అంటే నీ బుద్ధ వాలుగుతుంది మావా.
మరి వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి
చెవిటి పూకు ఏమో.
ఫ్రెండ్స్. ఈడ కూడా ఎవరో రైతుది పట్టుకొచ్చిన కోడలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చిండో ఏందనేది చూద్దాం. మరి ఎంత బ్రదర్ ఇవి? ఏం రేట్ ఇవి? ఎట్లున్నాయి రేటు?
వాట్సాప్లో పోతే బాగా అది తీ చిన్ను.
ఒకటి అరవై. ఏ అన్ని కడలేసినా ఒకటో కొట్టలేరా?
చాలా కొట్టలేము.
ఏ ఊరు నుంచి వస్తున్నాము?
గద్వాల పక్కల కొత్తపల్లె.
కొత్తపల్లి మండలేది? గద్వాలనే. గద్వాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
నీ చెల్లికినామంటే లోన్ ఇళ్ళ పోతుంది.
ఎవరన్నా అడుగుతున్నారా?
ఏ నంబర్ చెప్పాలి.
ఎవరన్నా అడుగుతున్నారా?
అవి అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు మళ్ళా?
ఒకటి నలభైకి అడిగినారు.
ఒకటి నలభై అడిగినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ ఫైనల్?
ఒకటి యాభై అయితే ఇస్తా.
ఒకటి యాభై అయితే ఇస్తావు. పోతాయా? మంచిగా పోతాయా పని?
బాగా.
ఏం పేరు నీ పేరు?
Sivakrishna.
Sivakrishna అని అంటారు రైతు పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకుంటారు. నెంబర్ చెప్పు సరే.
Seven zero one three seven six five seven nine one.
Seven zero one three seven six five seven nine one. Funds. మరి శివకృష్ణ, కొత్తపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఎవరైనా అడిగిపోయారా మరి? ఎంత అడిగిపోయారే?
ఒకటి నలభైకి బేరం అయింది.
బేరం అయిండే. మళ్ళీ నువ్వెంత తగ్గిద్దాం అనుకునేటివి?
దళాలు కావాలంటారు.
అందుకు ఒప్పుకోలేమో. సేల్ కాకుంటే ఇదే రైతుని కాంటాక్ట్ చేయండి ఫండ్స్.
మరి పోతే పోతున్నా దళాన్ని.
వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.
ఏం రేటు పెద్ద మనిషి? లక్ష పది. ఏ ఊరు మనది? లింగాపల్లి, సింగాపల్లి, కోడేరు మండల, కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా నుంచి వచ్చిన రైతు అయితే. బాగోతా పని? Full guarantee. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎట్లా అడుగుతున్నారు? లక్ష రూపాయలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్? ఒకటి పది అయితే ఇస్తావు. నెంబర్ ఉందా మరి? చెప్పు మళ్ళా. ఫండ్స్ల number nine eight four nine one zero nine four three nine. బాగోతా పని ఇట్లా గ్యారంటీ అయితే. ఏం పేరు అంటే? రైతు పేరు అయితే లక్ష్మణ్ అంటే. అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకో. ఫండ్స్ ఈడ కూడా రైతు పట్టుకొచ్చిన ఎద్దులు ఉన్నాయి. ఈయన కూడా ఏ ఊరు నుంచి వచ్చిండో చూద్దాం. ఏ ఊరు నేది మరి? చెన్నారం. ఏ గోపాల్పేట మండల? గోపాల్పేట మండల్, చెన్న రేవల్లి మండల్, రేవల్లి మండల్, చెన్నారం, వనపర్తి జిల్లా. ఏం ఎంత అటు రేటు? లక్ష ఇరవై అడుగుతున్నారా మళ్ళీ ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష పద్నాలుగు అడిగిపోతున్నారు. నువ్వెంతున్నావు ఫైనల్ మరి? నువ్వెంతున్నావు? ఒకటి ఇరవై అయితే ఇస్తావు. పేరు వెంకటరెడ్డి అట ఈయన రైతు పేరు అయితే. బాగోతా పని? జబర్దస్త్ పోతా అంట. నెంబర్ చెప్పు అయితే మరి. Nine one five four double zero eight double three six. నచ్చితే ఈయన సేల్ కాబట్టి వెంకటరెడ్డిని కాంటాక్ట్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఫండ్స్ ఈడ మహిళ కోడలు పట్టుకొచ్చిండ్రు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మక్తల్కెళ్ళి మక్తల్ వట్వట్
ఏది మక్తల్ పక్కలేది? వడ్వాట్ మక్తల్ మండల్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా.
జిల్లా.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆర్ఆర్ వన్
ఆరారు పళ్ళ కోడలట. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు? లక్ష ఇరవై చెప్తున్నావు. ఎంతకు వస్తాయి లాస్ట్? అడిగిరు ఎవరన్నా మళ్ళా? దాని ఒక్కదాన్ని అడుగుతున్నారు. ఎంత అడుగుతున్నారు మహిళా గారిని?
నలభై ఐదు
నలభై ఐదు. నువ్వే ఆడుకున్నావు మరి?
యాభై అయితే ఇస్తాను.
యాభై వేలు అయితే ఇస్తావు. పేరు?
Narasimha
Narasimha. పోతాయి పని అయితే బాగా. నెంబర్ చెప్పు sir.
nine three four six double two double seven four five five.
Nine three four six double two double seven four five. Funds అవసరం అయితే మాగనూరు మండల్, వడ్వాట్, నారాయణపేట జిల్లా. నచ్చితే కాంటాక్ట్ చేయండి. దీని ఒక్కదాని అయితే చూసుకుంటున్నారు చూసేటోళ్ళు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే రైతు పట్టుకొచ్చిండు. ఏ పెద్ద మనిషి, ఎవరివి? యా ఊరు మనది? జడ్చర్ల. ఏ పక్క గంగాపురం ఏమి?
ఇది రాజాపూర్ మండల్ విలేజ్ ఖానాపూర్. ఎట్లున్నాయి రేటు ఎద్దులకు? లక్ష యాభై వేలు అయితే రేట్ చెప్తున్నాడు. One lakh fifty thousand అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష ఇరవై, లక్ష ఇరవై, లక్ష పది అడుగుతున్నారు. నీవే ఆడుకున్నావు ఫైనల్ మరి? నీవే ఆడుకున్నావు. లక్ష నలభై వేలు అయితే ఇస్తావు. నీ పేరేం పేరు మరి? ఏది? దసరు నాయక్. పని అయితే ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్, మన ఫోన్ నెంబర్ తెలియదు, నెంబర్ అయితే తెలియదట ఫ్రెండ్స్. మరి ఇట్లున్నాయి మార్కెట్లో ధరలు అయితే పెబ్బేరు మార్కెట్లో. లెఫ్ట్ సైడ్ అయితే కొద్దిగా పక్క ఉంది కానీ రైట్ సైడ్ బాగానే ఉంది. పనికి ఫుల్ భరోసా. ఇది ఏంది కోడేనా? ఇంకా ఒకటో కొట్టలేవా? అంత కడలేసినట్టు ఉందిగా. మీ ఆవులకు కుట్టిందే, ఇంటి ఆవులకు కుట్టింది. పోతుందా పని? బాగోతుందా మామూలుగా పోతుందా? నిదానం పోతుంది. అవి మాత్రం బాగోతాయట, ఇది నిదానం పోతాయట. రైతు అయితే ఉన్నమాట చెప్తున్నాడు. మరి నెంబర్ చెప్పితే ఎవరైనా అడుగుతుంటారు కదా, సెల్లో పైసలునా? తెగడి ఎవరో రైతు కాడిమాన్ వేసుకొని వచ్చిండు కోడలకు. యావ ఎవరిది నీదా? ఈయనవే నీవే? ఎవరు మనది?
మండపల్లి,
బండపల్లి, తెలకపల్లి మండల్,
పానగాల్ మండలం.
పాన్గల్ మండల్.
పాన్గాల్ మండల్, బండపల్లి, వనపర్తి జిల్లా నుంచి వచ్చిన రైతులు.
అవును,
ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి?
నాలుగు వందల.
రెండు నాలుగు నాలుగు పాలేనా? బాగోతా పని?
బాగా
పనికి ఫిగర్ లేదు. ఎట్లా ఉన్నాయి రేటు మళ్ళీ వీటికి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు చెప్పుకోం.
ఒకటి
మళ్ళీ ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఒకటి పదిహేను, ఒకటి పద్దెనిమిది అడుగుతున్నారు.
ఒకటి పదహైదు, ఒకటి పద్దెనిమిది వరకు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు ఫైనల్ మళ్ళా?
ఫైనల్ మేము ఒకటి ఇరవై ఐదు వరకు ఉన్నాం.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇచ్చిపోతారు, లేకుంటే ఇంటికి వేసుకోపోతారు. ఏం పేరు రైతు పేరు?
Balaram.
Balaram. Number చెప్పండి ఒకసారి మళ్ళా.
Nine zero one zero six two zero two zero five nine seven.
Nine zero one zero six two zero five nine seven. Funds ఎవరికైనా అవసరం అయితే ఈ బాలరామ్ని కాంటాక్ట్ చేయండి. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. రెండు నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. బండపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా ఇల్లది. బాలరామ్ అంట రైతు పేరు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా ఈయన ఈ రైతుని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
నీ ఉండి
ఇంకెందులో అన్న
పోయినాయి.
ఏ రైతు ఈడ ఉన్నాడు, పోయలేనట్టున్నాయి.
ఏం చెప్పినావునా? ఒకటి ముప్పై.
ఈయన కూడా రైతు అడుగుతున్నాడు. ఏ ఊరు మనది?
అమ్మచ్చి అమ్మచ్చింత
అమర్చింత నుంచి వచ్చినావు, కొనుక్కోనికి వచ్చినావు ఎద్దులను. ఏం పేరు?
అనిల్ కుమార్.
చూస్తున్నావు ఇంకా బేరం కాలే ఏమి?
కాలే.
ఏమి ఎట్లా చెప్తున్నావు రేటు? ఒకటి ముప్పై. మనదే ఊరు? కొల్లాపూర్ పక్కలేదే, చౌటబెట్ల, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
పొద్దున ఒకటి పది అడిగినరు. నువ్వెంతకున్నావు మళ్ళా?
ఇరవై ఐదు ఇస్తానా.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు అనుకున్నావు.
మళ్ళీ రెండు సార్లు వచ్చారు కానీ మళ్ళీ ఒకటి కావాలంటారు.
ఒక ఎద్దే కావాలంటున్నారు. జత మీద అయితేనే అమ్ముదామని నువ్వు అనుకుంటున్నావు. ఏం పేరు?
ఒకటే ఇస్తా అని చెప్పిన డెబ్బై అయితే.
ఒకటైతే రేటు డెబ్బై వేలు ఇస్తావు అవతలది. ఏం పేరు నీ పేరు?
చిన్నస్వామి.
చిన్నస్వామి. బాగోతాయి పని ఇట్లా?
పని పక్క కట్టి చూసి చాలా
గ్యారంటీ. కట్టి కట్టి చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine
Double nine four eight seven zero three four two zero. Funds ఎవరికైనా అవసరం అయితే ఈ ఎల్లస్వామి చిన్నస్వామి ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అమ్ముడు ఫండ్స్ ఇక్కడ ఎవరో యువ రైతు కోడెలు పట్టుకొచ్చిండు. ఎన్ని పళ్ళ కోడెలు, ఎక్కడి నుంచి వచ్చిండో చూద్దాం. మళ్ళా ఏ ఊరు మనది? బొల్లారం, తుంకుంట బొల్లారం, పాన్గల్ మండల్, పాన్గల్ మండల్, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఈ కోడెలు?
ఇది రెండు గంటల మీద ఉంది, ఇది నాలుగు గంటల అయింది.
రైట్ సైడ్ది రెండు పళ్ళ కోడేనంట. ఇది రీసెంట్గానే రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళకు వచ్చిందంట. ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఒకటి నలభై చెప్పు.
ఒకటి నలభై రేట్ అయితే చెప్తున్నాడు. వన్ లాక్ ఫార్టీ థౌజండ్ అడుగుతున్నారు. ఎవరన్నా ఎంత అడిగినారు?
ఒకటి పదహైదు అడిగినారు.
ఒకటి పదహైదు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు ఫైనల్?
ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై వరకు అయితే ఇస్తావు. ముప్పై ఐదు గ్యారెంటీ పని? మామూలుగా పోతా, మంచిగా పోతాయి పని అయితే, బండి గడెం అన్నీ. ఏం పేరు నీ పేరు? వినోద్. రైతు పేరు అయితే వినోద్ అంట. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే వినోద్ నెంబర్ చెప్పు సార్ నీది.
Nine double five
Nine double five zero five seven double nine eight five six. Funds ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ వినోద్ను కాంటాక్ట్ చేయండి. బొల్లారం, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా ఇలాది.
యాభై కానీ పోయి డెబ్బై ఐదు వేలు కానీ.
డెబ్బై ఐదు వేలు పట్టుకుంటా అంటున్నారు. వాళ్ళేమో ఎనభై ఐదు వేలు కట్టుకుంటా అంటున్నారు. ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. అడిగేటోళ్ళు డెబ్బై ఐదు వేలు సింగిల్ కోడేనే.
ఆ రోజు కా టైం ఆ రోజు అంటున్నా, ఇడిచిపెట్టానా ఇప్పటికి చెప్తా.
ఏమున్నాయి రేటు వీటికి? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. మన ఊరేది? బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా? ఒకటి పది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు ఫైనల్? ఒకటి పద్దెనిమిది అయితే ఇస్తావు. గ్యారంటీ పని? ఏం పేరు నీ పేరు? రాజు అంటారు రైతు పేరు అయితే. ఎవరికైనా నచ్చితే గిన ఈ రైతును కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు ఏడు తొమ్మిది ఏడు సున్నా ఐదు ఏడు. ఫండ్స్ మీకు ఎవరికైనా అవసరం అయితే బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ రాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.